Please subscribe to our YouTube channel.
Like and share this video.
ముందు భక్తి కలగాలి అంటే మాతాపితరులు ఎంత గొప్పవాళ్ళు మన సంప్రదాయములో ఆధునిక సమాజానికి చాలా అవసరం. తల్లిదండ్రుల్ని గౌరవించరు. ఇది భారతీయ ధర్మమే పూర్ణంగా చెప్తుంది, తల్లిదండ్రులనే గౌరవించురా. నువ్వు దేవుడికి పూజ చేసేటప్పుడు కూడా ముందు తల్లికి నమస్కారం చేయి అన్నారు. మన యతీశ్వరులు కూడా ఇప్పుడు శృంగేరి పీఠాధిపతులు ఉన్నారు, కంచి పీఠాధిపతులు. ఈ మహాత్ములందరూ ఏం చేస్తారు? ఇప్పుడు శృంగేరి వారు అది జగద్గురు పీఠము, ఎవరికీ నమస్కారం చెయ్యరు, వాళ్ళు చెయ్యకూడదు. ఎవరైనా వాళ్ళకి నమస్కారం, రాజాధిరాజు వచ్చినా శృంగేరికి అట్లా కింద కూర్చోవలసిందే. ఒక మంచి వాళ్లకు ఆసనము, ఒక చెద్దరు వేస్తారు, ఒక రత్న కంబళి లాంటిది వేస్తారు. ఆ కంబళం మీద కూర్చోవలసిందే, వాళ్ళ పాదాల దగ్గర కూర్చోవలసిందే జగద్గురువులు. అందువల్ల సర్వలోకమునకు జగత్తుకు మార్గనిర్దేశము చేసే మార్గము చూపించే మహాత్ములు వాళ్ళు. కాబట్టి వాళ్లకు సమానమైనది ఏదీ లేదు. ఎవరైనా వాళ్ళ పాదాల దగ్గర కూర్చోవలసిందే. అటువంటి జగద్గురు పీఠములో ఉన్నవారు కూడా తల్లిని మాత్రం గౌరవిస్తారు. తండ్రికి మళ్ళీ నమస్కారం చేయటానికి అవకాశం లేదు. ఆ ధర్మం అంత సూక్ష్మమైనది, అంత గరిమ, అంత గొప్పది ఆ ధర్మం. అందువల్ల వినాయకుడు ఈ రహస్యం ఎరిగాడు. అందుకని తల్లిదండ్రులకు మూడు ప్రదక్షిణాలు చేశాడు. ఎక్కడ ఈయన ఒక బదరీ నారాయణము, ఒక కేదారము, పురాతనమైన క్షేత్రాలు కృతయుగము నుంచి ఉన్నాయి అవన్నీ. ఎక్కడ క్షేత్రానికి ఈయన పోతూ ఉన్నా కూడా కేదారేశ్వరుని దర్శనం అంటే ఆయన ఎదురై వస్తున్నాడు దర్శనం చేసి. ఇది బుద్ధి సూక్ష్మతకు చిహ్నము.
Please subscribe to our YouTube channel.
Like and share this video.